మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం ఆలోచన చేద్దాం. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం నుంచి, ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వారిలో ఉండదు అన్నాడు.
ఎవడైనా లోకమును ప్రేమించిన తండ్రి ప్రేమ వానిలో.
చూడండి, ఈ లోకమును లోకంలో ఉన్న వాటినైనను ప్రేమిస్తేనంట తండ్రి ప్రేమ మనలో ఉండదంట. ఇప్పుడు మనం లోకాన్ని ప్రేమిస్తున్నామా, లేదంటే తండ్రి ప్రేమను మనం అందుకుంటున్నామా? లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తున్నాము, లోకాన్ని కూడా మనం ప్రేమిస్తున్నాం. అలా ప్రేమించిన వారు ఏమయ్యారు అని మనం ఆలోచన చేస్తే కొన్ని విషయాలు ఆది కాండంలో ఉంటాయి. ఆదాం గారు అవ్వమ్మ గారు ఏం చేశారంటే దేవునితో కలిసినంతసేపు వారికి లోకం అంటే ఏంటో తెలీదు. దేవుడు ఏదైతే చెప్పాడో అది మాత్రమే చేశారు వారు. అలాంటి సమయంలో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఎవరో? అపవాది. ఈ అపవాది ఎప్పుడైతే పరిచయం అయ్యాడో అప్పుడు వీళ్ళకి లోకం అంటే ఏంటో తెలిసిపోయింది, లోక ప్రేమ ఏంటో తెలిసింది, లోకంలో ఉన్నాయన్నీ కూడా వారికి అర్థమైంది. అప్పటి వరకు దేవునితో ఉన్న వారు ఈ అపవాది మాట ఎప్పుడైతే విన్నారో అప్పుడు లోకాన్ని ప్రేమించడం మొదలుపెట్టారు. దేవుని నుంచి ఎడబాటు అయిపోయారు. ఎలా ఎడబాటు అయ్యారంటే, అంతకుముందు ఏదెను తోటలో ఉన్నప్పుడు దేవుడు ప్రతి వృక్ష ఫలాలు తినమన్నాడు, ఒక రెండు ఫలాలు మాత్రమే తినొద్దన్నాడు, లేదా ఒక చెట్టు ఫలం మాత్రమే తినొద్దన్నాడు. ఇప్పుడు తినొద్దన్నప్పుడు వారికి ఏం అనిపించలేదండి. వారికి ఏమైనా అనిపించిందా? చక్రంగా హ్యాపీగా బతుకుతున్నారు, హ్యాపీగా నడుస్తున్నారు. ఈ అపవాది ఎప్పుడైతే వచ్చి 3వ అధ్యాయంలోని మొదటి వచనంలో ఉంటది, ఈ స్త్రీతో ఇది నిజమా అన్నది. ఇది నిజమా అన్నప్పుడు ఆవిడకు ఒక డౌట్ రావాలి, కానీ ఆవిడ డౌట్ రాలేదు. ఆలోచింపజేసింది, వెంటనే తిన్నది. తిని పట్టుకొచ్చి ఏం చేసింది? ఆదం గారికి కూడా ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, లోకం అంటే ఏంటో, లోకంలో ఉన్నాయి అయితే ఏవైతే ఉన్నాయో వారి కళ్ళకి తెరవబడ్డాయి. తెరిచిన తర్వాత అప్పుడు దేవునితో ఉన్నారంటే వారు దేవునితో లేరు.
అయితే మనము కూడా ఈ లోకాన్ని, లోకంలో ఉన్నాయన్నీ మనం ప్రేమిస్తూ వీటిని అనుసరిస్తూ మనం ఉన్నామంటే దేవుని ప్రేమకు మనం ఖచ్చితంగా దూరం అయిపోతాం. ఎందుకంటే ఆనాడు చేసింది ఆదాము అవ్వ అదే కాబట్టి దేవునికి దూరం అయిపోయారు. అదే దేవుడు చెప్పిన వాటి వినుంటే, లోకం వైపు తిరగకుండా ఉంటే వారు ఎంతో చక్రంగా దేవునితో ఉండేవారు, దేవుని మాటలకి భయభక్తులు కలిగి నడిచేవారు. సదృశంగా మనం కూడా అలాగే ఉండేవాళ్ళు మేము. అయితే వారు తిరిగారు, దేవుని నుంచి ఎడబాటు అయిపోయారు. మరొకసారి అదే చూద్దాం. ఈ లోకంలోనైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకంలో ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు అన్నాడు. దేవుని ప్రేమ ఎప్పుడు ఎడబాటు అయిపోయింది అవ్వంకి ఆదాంకి అంటే దేవుని మాట తిరస్కరించినప్పుడే దేవుని ప్రేమ వీళ్ళిద్దరికి కూడా దూరం అయిపోయింది. మనం కూడా దేవుని మాట దూరం చేసుకుంటున్నాము అంటే ప్రధానం ఈ లోకం వైపు మనం ఉన్నాం చెప్పా. ఈ లోకం వైపు మనం తిరుగుతూ లోకంలో ఉన్నాయని మనం అనుసరించి లోకానికి ఇష్టంగా మనం బ్రతికితే దేవుని ప్రేమ దూరం అయిపోతుంది. దేవుని ప్రేమ దూరం అయిపోతే మన పరిస్థితులు ఎలా ఉంటాయో తర్వాత ఆలోచన చేద్దాం. అయితే 16 వచనంలో ఒక మాట ఉన్న చూడండి ఒకసారి. లోకంలో ఉన్నదంతయు అనగా శరీర ఆశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. మరి ఎవరి వల్ల పుట్టినవన్నీ? అపవాది వల్ల పుట్టినవి. తండ్రి వల్ల పుట్టిన ప్రేమలు వేరే, తండ్రి వల్ల కాని ప్రేమ ఏదైనా ఉందంటే అది అపవాది ప్రేమే. ఇది నిజమా అని అన్నదంటే అది ఎవరి ప్రేమ అండి? అది అపవాది ప్రేమ. ఎందుకంటే మనుషుల్ని పడగొట్టే దాని ఏమంటారు స్వభావం ఎవరికి ఉంటది? అపవాదికే ఉంటది. మనిషిని నిలబెట్టి ఆయన వైపు తిప్పుకునే గుణం ఎవరికి ఉంటది? దేవునికి ఉంటది. చూడండి ఒకసారి, అది మనలో ఉన్నదంతయు అనగా శరీరాశ నేత్రాశయు జీవపుడు డంబయు తండ్రి వలన పుట్టినవి కావు అన్నాడు. నేత్రాశ ఎప్పుడు కలుగుతుందండి మనకి? మనకి మనగా ఏది కూడా అంత గమ్ముని కలగదు. అది ఎవరైనా చెప్తే అప్పుడు దాన్ని మనం నిదానించి చూసినప్పుడు దాని ఆశ మనకు కలుగుతుంది. ఈ జీవనము అన్నది కూడా అప్పటికప్పుడు మనకు కలగదు. వేరే వ్యక్తి ఎవరైనా మనకు ప్రేరేపిస్తేనే మనకు కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా అపవాది చేస్తున్న పనులు, పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి అన్నాడు.
ఏవని లోక సంబంధమైన నేత్రాశ, జీవపడమ్ము, ఇవన్నీ లోకానుసారమని అన్నాడు. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే ఇప్పుడు లోకానుసారంగా మనం బ్రతుకుతున్నామా, దేవుని అనుసారంగా మనం బ్రతుకుతున్నామా? ఇవన్నీ మనలో ఉన్నాయంటే లోకానుసారంగా ఖచ్చితంగా బ్రతుకుతున్నట్లు లెక్క. ఒకవేళ లోకానుసారంగా ఇవన్నీ మనలో పెట్టుకుని బ్రతుకుతున్నామంటే దేవుని ప్రేమ మనలో ఉన్నట్ట లేనట్ట? లేనట్టు. మరి దేవుని ప్రేమ ఉండాలంటే, దేవుని ప్రేమ ఉండాలంటే అన్నాను ఆలోచన చేస్తే ఎటువంటి ప్రేమ, ఎటువంటి భక్తి చేసిందని దేవునితో కుమారుడు కావాలని. అలాగే శారమ్మ గారు ఎటువంటి భక్తి చేశారు, అలాగే రిబకమ్మ గారు ఎటువంటి భక్తి చేశారు. వాళ్ళు ఎప్పుడైనా లోకం వైపు చూసారా? ఎప్పుడైనా వాళ్ళ కుటుంబాల కోసం ఆలోచన చేశారా? చేయలేదు. ప్రతిదీ కూడా దేవుణ్ణి ఆనుకుని ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు అలా ఉన్నాయి. మనమైతే దేవుని ఆనుకున్నాము అని అనుకుంటాము, దేవుని పక్కన పెడతాము. అపవాదు ఆలోచనలన్నీ మనం భుజాల మీద వేసుకుని మనం తిరుగుతూ ఉంటాం. అయితే మరొక మాట 17వ మాట, 17వ వచనం,
లోకము
లోకము దాని
దాని ఆశయు గతించిపోవుచున్నది.
ఆశయు గతించిపోవుచున్నవి గాని
దేవుని చిత్తము.
దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలిచెను అన్నాడు. చూడండి, లోకాన్ని అనుసరించి వారు నిలబడరంట గాని దేవుని చిత్తం ఏదైతే ఉందో దాన్ని జరిగించేవాడు అంట నిరంతరము నిలిచి ఉంటాడు అంట. ఇప్పుడు నిరంతరం నిలిచి ఉంటాడు అంటే ఎక్కడ నిలిచి ఉంటాడు అంటే ఈ లోకం మీద నిలిచి ఉండడు, కానీ ఎక్కడ నిలిచి ఉంటాడండి? మరణించిన తర్వాత మరొక లోకం ఉన్నది. ఆ లోకంలో దేవునితో కలిసి మనం ఎక్కడుంటాం? నిరంతరం ఆయనతో ఉంటాం. ఇప్పుడు నిరంతరం ఆయనతో మనం ఉండాలంటే ఏం చేయాలండి? దేవుడు ఏదైతే చేయమన్నాడో అది చేయాలి. ఆయన ఏ కట్టలు అయితే మనకు ఆజ్ఞాపించాడో ఆ కట్టలను మనం అనుసరించి నడాలి. కానీ దేవుడిని చెప్పింది ప్రతిదాన్ని కూడా మనం పక్కన పెడతాము, దేవుడు చెప్పరానిది మనం చేస్తూ ఉంటాం. అదే 16వ వచనం చూడండి ఒకసారి. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ అన్నాడు. ఇప్పుడు మనం ఈ పోట్లన్నీ దేనికోసం మనం పోకలు పడుతున్నాం? ఈ లోకంలో ఉన్నదంతా మన పోకలాటంతా దేనికోసం? ఈ శరీరం కోసం. ఎప్పుడు కూడా ఈ శరీరం కోసమే మనం ఆలోచన చేస్తామే కానీ దేవుడి స్థానంలో నిత్యలోకం ఒకటి ఉంది, నెమ్మది పొందే స్థలం ఒకటి ఉంది, దేవుని కొరకు మనం బ్రతకాలి అనే ఆలోచన ఎప్పుడైనా మనకు వస్తుందా?
రాదు. ఎందుకు రాదు అని అంటే మనం బాగా లోకాన్ని ప్రేమిస్తాము, లోకాన్ని మనం అనుసరిస్తూ ఉంటాము కాబట్టి. అలాగే ఒక ధనవంతుడు లోకాన్ని బాగా ఆశ్రయించాడు, ఏమాడు? పాతాళంలోకి వెళ్ళిపోయాడు. లాజరు ఏం చేశాడంటే దేవుని బాగా అనుసరించాడు, దేవుడు చెప్పిన ప్రతి మాట కట్టబెట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాము చెంతకు చేరాడు, నెమ్మది పొందే స్థలానికి వెళ్ళాడు. అప్పుడు ధనవంతుడు చెప్తూ ఉన్నాడు కదా, మనకి ఇవన్నీ కూడా ఏవి మనకు ఉపయోగపడవు. ఈ ధనము ఇవన్నీ ఎప్పుడైతే ఉంటాయో ఇవన్నీ కూడా గర్వానికి కారణమవుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అనుసరించవద్దు, కానీ దేవుడు ఏదైతే చెప్పాడో అదే అనుసరించండి. నేను లాజర్ గారు ప్రత్యేకంగా మనకు చెప్తా ఉంటారు. ఒకవేళ దేవుని మాట కాదని ఎదిరించి తిరిగితే ఆదమ్మ గారు అవ్వమ్మ గారు కూడా చెప్పారు, ఇదిగో దేవుని మాట మేము వినలేదు, ఇదిగో దేవుడు ఉగ్రత మా మీదకి వచ్చింది, దేవుడు మమ్మల్ని ఇదిగో ఏదెను తోటలోంచి గెంటేశాడు. ఏదెను తోటలో గెంటేసి వదిలేశాడా అంటే వదలలేదు, నేలను కూడా వారి కోసం శపించాడు. ఏదెను తోటలోంచి గెంటేశాడంటే ఏదో కొబ్బరి తోటలోంచి సరుకు తోటలో గెంటేశాడని కాదని మనకు అలా అర్థం చేసుకోకూడదు. ఆయన సన్నిధిలో నుంచి బయటికి గెంటేశాడు. అదే ఆయన చెప్పిన మాటలు వింటూ ఆయన ఖర్చు పెట్టుకుని ఉంటే వాళ్ళు ఎక్కడ ఉందురు? నిరంతరము దేవుని దగ్గర ఉండేవారు. ఎప్పుడైతే దేవుని మాట తిరస్కరించారో, లోకం వైపు చూశారో, లోకంలో ఉన్నాయన్నీ ఆశ్రయించారు, లోకంలో ఉన్న ప్రేమను కానీ లోకంలో ఉన్న ప్రతిదీని దీని వైపు తిరిగారు. ఇది అపవాదుగాడు చేస్తున్న తంత్రాలు. మనం కూడా ఆలోచించాను, లోకం వైపు మనం ఉంటున్నామా, దేవుని వైపు మనం ఉంటున్నామా? ఒకవేళ దేవుని వైపు మనం ఉంటే ఎలా ఉంటున్నాము? సారమ్మని జ్ఞాపకం చేసుకోండి, రెబెకమ్మని జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఒక్కొక్కరిని ఒక్కొక్క వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళ భక్తి జీవితాలు ఎలా ఉన్నాయి, దేవుని అనుసరిస్తే లోకాన్ని అనుసరించిన వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకు అర్థం అవ్వాలి. మనం అలాంటి ఏమి ఆలోచించము. మనం ఎలా ఉంటామంటే ఇక్కడ నుంచి చక్కగా భక్తిగానే ఉంటాము, చక్కగా పాటలు పాడతాము, చక్కని వాక్యం చదువుతాము. బయటికి వెళ్తే మన విశ్వరూపం ఏంటో బయటి వారు చెప్తారు. అలా ఉంటే మన భక్తి జీవితం ఇక్కడ వ్యర్థమవుతుంది, అక్కడ కూడా వ్యర్థమవుతుంది. పైగా మనం ఎవరికైనా ఒక మాట దేవుని కోసం చెప్పాలంటే ముందు మనం స్థిరంగా ఉండాలి. మనం స్థిరంగా లేకపోతే దేవుని మాటలు ఎదుటి వారికి చెప్పే ఛాన్స్ మనకు లేనే లేదు.
అలాగే ఎవరున్నారంటే అబ్రహాం గారు ఉన్నారు. విశ్వాసులకు ప్రధానమైన తండ్రి ఎవరంటే అబ్రహాం గారే. ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు, వెళ్ళొద్దన్న కాడికి మానేశాడు. ఎవరు? అబ్రహాం గారు. ఆఖరికి కొడుకును బలి అడిగితే కొడుకును కూడా వెనక్కాడకుండా బలిచ్చాడు. అదే దేవునితో ఉన్న ప్రేమ. యోబు గారు కూడా దేవుని అనుసరించి నడిచారు. ఆయన కూడా చేరవలసిన స్థానానికి చేరాడు, నెమ్మది పొందుతున్నాడు, నిరంతరం ఉన్నాడు. కానీ మన పరిస్థితులు మాత్రమే అక్కడ చేరతామో చేరమో మనకు తెలియదు. మనం ఉండాలంటే ఆయన ఏదైతే చెప్పాడో వాటిని అనుసరిస్తూ, ఆయనకు మనం లోబడుతూ, సహోదరులందరం ప్రేమిస్తూ, వాళ్ళందరితో కలిసి ఉంటూ దేవునిలో మనం అందరం కొనసాగాలని ఈ నా మాటలు ముగిస్తున్నాను.